జై కాశీ. ప్రస్తుతం మనము పోఖ్రా, నేపాల్లో ఉన్నటువంటి పోఖ్రా దగ్గర ఉన్నటువంటి శంకర్జీ మహాదేవ్ మందిరం. జై కాశీ. కనీసం 2 నెలలకు ఒకసారి నేపాల్ యాత్ర అనేది పెట్టడం జరుగుతుంది. సుమారు 16 మంది సభ్యులతో కూడినటువంటి మన ఫాలోవర్స్తో నేపాల్ యాత్ర రావడం జరిగింది. అద్భుతంగా గోరఖ్పూర్ మొదటి దర్శనం, తర్వాత బుద్ధుడు పుట్టినటువంటి లుంబిని నేపాల్లో. సో ఈ దర్శనం చేసుకొని మరుసటి రోజుకి పోఖ్రా చేరుకున్నాం. పోఖ్రా నుంచి ముక్తినాథ్కి వెళ్ళాలి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వీడియో అంతా కూడా పోఖ్రా గురించి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది పోఖ్రా. పోఖ్రా చూసుకొని రేపు ముక్తినాథ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు ఓపెన్ ఉంటుంది గుప్తేశ్వర మందిరం అనేది. జై కాశీ. ప్రస్తుతం మన నేపాల్లో గుప్తేశ్వర్ మహాదేవ్ ఒక పెద్ద కేవులో ఉంటుంది, గుహలో. వీరందరూ కూడా మనతో పాటు యాత్రకు వచ్చినటువంటి వారే. ఎంతవరకు వీడియో ఇక్కడ వరకే స్టాప్, లోపల వీడియో తీయడానికి అవకాశం ఉండదు. అంటే ఏంది గోలుగుండ వేస్తున్నారు దాంట్లో?
గోళీ ఇస్తే గోళీ వేయగానే ఆమె అది వస్తుంది.
పాలు వస్తాయా? ఆటోమేటిక్ మిషన్.
హర హర మహాదేవ అనగానే
గోలే వేస్తే పాలు వస్తాయి.
అది.
గోలే. ఈ గృహలో ఉండేటువంటి గుప్తేశ్వర మహాదేవుని యొక్క దివ్య దర్శనం ఇప్పుడు చేస్తూ ఉన్నారు. చూడొచ్చు వాటర్ ఫాల్స్ అనేవి మీకు ఇది ఇంకో చోట నుంచి వస్తాయి, డేవిడ్ ఫాల్స్ అని. చాలా అద్భుతమైనటువంటి దృశ్యం ఉంటుంది డేవిడ్ ఫాల్స్ అని, అది కూడా మీకు చూపిస్తాను. ఆయన మహాదేవుడు, ఇటువైపు ఎదురుగా అమ్మవారు. ఇవన్నీ చూడ నాగశేషులాగా. జై కాశీ. ప్రస్తుతం గుప్తేశ్వర్ మహాదేవ్ మందిరం పోఖ్రాలో ఉన్నటువంటి మందిరం దగ్గరగానే ఉంటుంది. ఇది దివ్య దర్శనం. రేపు మనకి 108 దివ్యక్షేత్రాల్లో దాంట్లో ఒకటైనటువంటి ముక్తినాథ్కి ప్రయాణము ఈ పోఖ్రా నుండి. కంపల్సరీ పోఖ్రాకు వచ్చే వెళ్ళాలి కాబట్టి ఈ పోఖ్రాల మటుకు ఇటువంటి దర్శనాలు మటుకు తప్పకుండా చేయండి. అంటే నేపాల్ రుద్రాక్షకి శాస్త్రీయ నామం కూడా ఉంటుంది స్వామి, అది ఎల్లో కార్పెట్. మనకి ఇండోనేషియా రుద్రాక్షకి ఇంకొక శాస్త్రీయ నామం ఉంటుంది. రుద్రాక్షలు ఇప్పుడు ఇప్పుడు పూత పడతాయి. ఇప్పుడు ఈ ఉన్నటువంటి సమయంలో అంత పూతే ఉంది చూడండి ఎక్కడ పట్టిన రుద్రాక్ష చెట్టుకి. మీరందరూ కూడా మనం తీసుకొచ్చినటువంటి యాత్రికులే అందరం కూడా చక్కగా కాశీలో త్రివేణి సంగమం, అయోధ్య ఇది చూపించుకొని వారికి తర్వాత నేపాల్ యాత్ర పెట్టడం జరిగింది. ఈ నేపాల్ యాత్రలో భాగంగానే ఈ దర్శనాలన్నీ చేస్తూ ఉన్నాం. అద్భుతమైనటువంటి దివ్య దర్శనమైనటువంటి గుప్తేశ్వర దర్శనం ఇప్పుడే జరిగిందని చెప్పాలి. ఈ గుప్తేశ్వర మహాదేవ మందిరానికి ఎదురుగానే డేవిడ్ ఫాల్స్ అని ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి మనోహరమైనటువంటి దృశ్యం అని చెప్పాలి.
ఇక్కడ ఆటోలు అనేవి గవర్నమెంట్ తిరగనివ్వదు.
నేపాల్ యొక్క ప్రాంతానికి మాత్రమే లగ్జరీ లుక్ ఉండాలి. ఇక్కడ ఆటోలు ఏదో ఆడ రిక్షాలు లాంటివి ఉండకుండా కొంచెం ఫారినర్స్ అంతా వచ్చి అట్రాక్టివ్ గా ఉండే విధంగా ఉండేదానికి గవర్నమెంట్ అలా చేసింది అనమాట. David Falls Pokhara. David Falls లో దివ్యమైనటువంటి శివలింగ దర్శనం.
వాటర్ అనేది ఇక్కడి నుంచే ప్రయాణమయ్యి ఇక్కడ ఉన్నటువంటి ఈ జలపాతం నుంచే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గృహలో గుప్తేశ్వర మహాదేవ్ దగ్గర దానికి వెళ్తాయి అనమాట. ఇక్కడ అందరూ కూడా రూపాయి కాయిన్స్ అలాగా ఆ నేపాలీ కాయిన్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి పద్మాకారంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి యొక్క విగ్రహం పైన వేస్తూ ఉన్నారు. అక్కడ ఆ విగ్రహం మీద పడితే లక్కుగా భావిస్తూ ఉన్నారు. అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ డేవిడ్ ఫాల్స్లో. జై.
జై కాశీ. ప్రస్తుతం నేపాల్లోని వింధ్యాచల వాసిని అమ్మవారు అంటే డైరెక్ట్గా ఇక్కడ అమ్మవారి ఫోటో తీయడానికి అవకాశం ఎవరు చూడొచ్చు. అమ్మవారి మందిరం ఇది. సాయంత్రం 6 గంటలకి హారతి కూడా ఉంటుంది. మనం పోఖరాలో ఒక రోజే ఉండాలనుకుంటే మాత్రము ఇక్కడ ఉన్నటువంటి హారతి కంటే కూడా మనకి వారాహి మాత దగ్గర ఉన్నటువంటి లేక్ సైడ్ వ్యూలో ఉన్నటువంటి గంగా హారతి దివ్యంగా ఉంటుంది. ఒకవేళ సమయం ఇక్కడే సెట్ అవుతుంది, కుదురుతుంది అనుకుంటే ఇక్కడ ఈ మందిరం దగ్గరే వింధ్యాచల వాసిని అమ్మవారి హారతికి ఉండొచ్చు. ఇక్కడ ద్రాక్ష చెట్టు కూడా చూడొచ్చు చక్కగా. శివ మందిరం కూడా ఇక్కడే ఉంది, అద్భుతంగా ఉంటుంది. కమణలంతో చేయబడినటువంటి కుండి. నేపాల్లో పోఖరాలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మందిరము, దివ్యమైనటువంటి ప్రదేశము ఏదైనా ఉన్నది అంటే ఆహ్లాదకరమైన ప్రదేశం కూడా తాల్ బారాహి మందిరం, వారాహి మాత అమ్మవారి యొక్క దివ్య దర్శనం జరిగేటువంటి ప్రాంతం. చిన్న ఐస్లాండ్ లాగా ఉంటుంది నదికి మధ్యలో. చూస్తున్నారు కదా, ఈ బోట్ వారందరూ కూడా అక్కడికే వెళ్తూ ఉన్నారు. చూడొచ్చు. యహాపే భయ్యా సోలాలో యహాపే చూస్తున్నారు కదా, అందరం కూడా కలిసి బోటింగ్ అనేది వెళ్తూ ఉన్నాం. పోఖ్రాలో తాల్ బారాహి అమ్మవారి యొక్క దివ్య దర్శనం చాలా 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 విశేషమైనటువంటి దర్శనం. వారాహి మాత మందిరానికి బయలుదేరుతూ ఉన్నాం. సో ముఖ్యంగా ఈ పోఖ్రాలో అమ్మవారి యొక్క దివ్య దర్శనం ఇప్పుడు దర్శనం చేస్తున్నాం. వారాహి అమ్మవారి యొక్క దివ్య దర్శనం ఇప్పుడు చేస్తున్నటువంటి
చూడండి మందిరం, ఎటువంటి మందిరాన్ని ఎలా చేసి పెట్టారో. ఒకప్పుడు మందిరం చాలా అద్భుతంగా ఉండేది. చూడండి బయటంతా కూడా చూడండి, అద్భుతమైనటువంటి విగ్రహమైనటువంటి మూర్తులతో అమ్మవారికి మంచి అలంకరణతో చాలా అద్భుతంగా ఉండేది. మరి ఏదో చేస్తున్నారు, రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మరి ఏం చేస్తున్నారు అయితే నాకు అర్థం కావట్లేదు.
తాల్ బారాహి మాత యొక్క దివ్య దర్శనం జరిగింది. చాలా అంటే చాలా పవర్ఫుల్, చాలా అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి దర్శనం ఇక్కడ కలుగుతుంది. ప్రదేశం కూడా చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశము. కంపల్సరీ నేపాల్ వస్తే మటుకు ఇటువంటి దివ్యమైనటువంటి అవకాశాన్ని అయితే వదులుకోవద్దు. సాయంత్రం 5:30-6 గంటకి ఇక్కడ గంగా హారతి లాగానే ఇస్తూ ఉంటారు హారతి అనేది ఇక్కడ ఉన్నటువంటి లేక్కి. ఈ లేక్ సైడ్ వ్యూ అంటారు ఈ ఏరియా అంతా కూడా. లేక్ సైడ్ వ్యూలో మీకు ఆ మేఘాలు అనేవి చూడండి, వానలు వచ్చే మేఘాలు అవన్నీ కూడా బీభత్సవం సృష్టించాయి. ఆ మేఘాలన్నీ మనకి ఆ మేఘాలు లేకపోతే హిమాలయాలు కనబడతాయి. చాలా అద్భుతమైనటువంటి దృశ్యంగా ఉంటుంది. కాశీలో లాగే గంగాహారతి అనేది ఈ ప్రాంతంలో ఇస్తున్నారని చెప్పాలి.
ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది ఒక్కసారిగా. ఓ my God.
జై కాశీ. ప్రస్తుతం మనము పోఖ్రా, నేపాల్లో ఉన్నటువంటి పోఖ్రా దగ్గర ఉన్నటువంటి శంకర్జీ మహాదేవ్ మందిరం మనకి కొండ పైన ఉంటుంది. స్టాచ్యూ చాలా అంటే చాలా పెద్దది. పోఖ్రాలో అతి పెద్ద శివలింగ. అలాగే పోఖ్రా మొత్తం కూడా టాప్ వ్యూ కనబడుతుంది మీకు. ఇటువైపు చూస్తే అద్భుతంగా ఉంటుంది, చూడొచ్చు వీడియోలో. ఈ ఎల్లో కలర్లో ఉన్నటువంటి బార్డర్ అంతా కూడా పానబట్టం లాగా చక్కగా కట్టారు. అతిపెద్ద డమరుకము. పోఖ్రా సిటీ అంతా కూడా చూడొచ్చు. అలాగే తెల్ల కలర్లో కనబడుతున్నటువంటి మందిరమే శాంతి స్తూపం, జైన్ మందిరం.